ఏదైనా అప్లికేషన్ తీసుకునే దానికి కూడా ఒక 200 రూపాయలు ఛార్జ్ చేయాలని చెప్పి ఆయన చెప్తాను.
అమృతానగర్లో పాత స్థలాలు ఇవ్వాలి, ఇవ్వాలి.
ఖాళీ ఇంటి స్థలాలను ఇవ్వాలి, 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 ఇవ్వాలి.
ఖాళీ స్థలాలు ఇవ్వాలి, బీదలకు సాయం చేయాలి.
వేసుకోలే కదా సార్, కొంతమంది ఇండ్లు వేసుకుని అట్లనే ఉన్నాయి.
స్థలాలు ఇవ్వాలి.
కొంచెం వెనక్కి రానా?
పేద మహిళలకు ఇవ్వాలి. పేద మహిళలకు ఇవ్వాలి. పేద మహిళలకు ఇవ్వాలి. పేద మహిళలకు ఇవ్వాలి. పేద మహిళలకు ఇవ్వాలి.
అది వినతి పత్రం సార్ పెట్టించేసాం.
మీరు ఒకవేళ ఏదైనా పొలిటికల్ పడినా కానీ మాకేం అభ్యంతరం ఏం లేదు. మనము 1 ఇయర్ బ్యాక్ అయితే మీరు కరెక్ట్, వితిన్ 3 మంత్స్ కింద తెచ్చినారు. రోడ్డు దాని మీద అనుకుంటుంటారు.
ఇంకోటి సార్, రిక్వెస్ట్ సార్, ఏమైందంటే ఇందులో
ఎంక్వైరీ లేదు సార్.
ఎన్యూమరేషన్లో అన్ని బయటపడ్డాయి.
Right sir, right, thank you.
సర్లేండమ్మా, sir represent చేశారు.
సార్, ఏం లేదు.
సీల్ వేసుకున్నాను, సీల్ వేసుకున్నాను.
దానికోసం
సీల్ వేసుకున్నాను.
వాళ్ళు ఎంత చూస్తూనే తెలుస్తుంది కదా. ఏమంటే ఇంతకుముందు ఏమన్నా గతంలో ఇచ్చామా అని చెక్
ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసే ఇవ్వండి. ఎంక్వైరీ. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం అమృతా నగర్లో దాదాపు ఎప్పుడో 2008లో అప్పటి ప్రభుత్వం పేదలకు ఇల్లు ఇవ్వాలని నిర్ణయించింది. ఆ నిర్ణయం అయితే జరిగింది, కానీ అందులో కొన్ని ఖాళీ స్థలాలు మాత్రమే కేటాయించి ఇంకా కొన్ని స్థలాలు ఉన్నాయనేది మా దృష్టికి వచ్చింది. మా దృష్టికి రావడమే కాకుండా మేము ఆర్టీఐ యాక్ట్ ద్వారా కొంత సమాచారాన్ని సేకరించి ఆ సమాచారం మేరకే మేము మా ప్రజాపక్షం తరపున టౌన్లో కానీ ఇంకా టౌన్ చుట్టుపక్కల ఉండే పేదల యొక్క మహిళలను మేము వాళ్ళు కూడా మాకు లేవు అని చెప్పడంతో మేము ఈ సేకరించి దాదాపు ఈరోజు ఒక 100 అప్లికేషన్లను ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. సో ఆ మేరకు ఇంకా దండిగా ఉన్నాయి ఖాళీగా. అయితే వీళ్ళు 100 మంది వచ్చినారు కాబట్టి 100 మంది మేము అప్లికేషన్లు ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. సో ఆయన ఇదంటే వెరిఫై చేసి నిజమైన అర్హులు ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళకు అలాట్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా గౌరవనీయ తహసీల్దార్ గారికి మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం ప్రజాపక్షం తరఫున.